గోవింద ఆది నారాయణ
గోవింద హరినారాయణ గోవింద.
ఆది నారాయణ స్వామి గోవింద కాపాడరావయ్య గోవింద. అన్నా కదిరి కోగిలి వేలేవాడ గోవింద కాపాడరావయ్య గోవింద. అన్న వేడుకొండలో వేలేవాడ గోవింద కరుణించి రావయ్య గోవింద. అన్న దిగు తిరుపతి వేలేవాడ గోవింద కరుణించి రావయ్య గోవింద. అన్న మాయకారి మదలేటీరన్న గోవింద కరుణించి రావయ్య గోవింద. రామ రామ గోవింద గోవింద. పాల్గొండలో పుట్టినదిరా బాలాసున్నమ్మ మరి భక్తురాలు నేను. పెరగరాకురా పెరుగుతున్నది ఆ పావుగొండలోన మరి భక్తురాలే నేను. మా పాలు పొంగినట్టు పొంగుతున్నది ఆ పావుగొండలోన మరి భక్తురాలు నేను.
అమ్మ గోవింద నారాయణమంటూ తల్లి పిలిచినది. అరే మా ఏడు బొట్లు రాగిండి తిరుమాని నామము గెలిగినది బాల. అమ్మ పది బొట్లు రా పచ్చదరమాని నామము గెలిగినది. అరే భక్తురాలు. జై సుమంత్రమారమణ గోవిందో. అమ్మ సలీమని ఏడు ఏళ్ళ బాల ప్రాయమున పావుగొండ పదహారు వీధులు నైనా ఆటలు ఆడు ఆడుకుందామమ్మా. అలాగే ఆటలు ఆడుకుందామా చలియామని. గోవింద అమ్మరా నేనా సెలియలారా నా సెలియలారా గోదాదులారా. అమ్మ పావుగొండ పదహారు వీధులు ఆటలాడుదాము. అమ్మ కుట్టానా అమ్మ తల్లిరా గుడుగుత పోతా. అమ్మ పన్నారా అమ్మ తల్లి పరుగున పోతాది పావుగొండలో నా తల్లి. అమ్మ గోవింద నారాయణమంటూ ఆటలాడినాది పావుగొండలో. అమ్మ చలిమని అలాగే పావుగొండ పదహారు వీధులైన ఆటలు ఆడుకుందాము. అలాగే చిన్నగా అంతఃపురంకి వెళ్ళి మనకు తగిన పని బాటలు ఏమైనా అడుక్కుందామమ్మా. అలాగే వెళ్దామా చలియామని. గోవింద అమ్మరా నేనా సెలియలారా నా సెలియలారా గోదాదులారా మీరు. అమ్మ గోవింద నారాయణమంటూ ఆ తల్లి పోతున్నా. అమ్మ పన్నారా అమ్మ అమ్మ తల్లి వండే వందల మేడకు చేరవచ్చినది. అరే భక్తురాలు గోవింద. అమ్మ దండమమ్మ పది వేలు దండమే నన్ను గన్నా జనాను నన్ను గన్నా మాత నీమ నీమా నీకు చాలా పదివేలు దండామే నన్ను గన్నా.
చల్లగా వర్ధిల్లవమ్మా చిన్నమ్మ.
అమ్మా జనని, మరియు నీ పాదాలకు ఒక పది పదివేలు వందనాలమ్మా జనని. అమ్మా
అమ్మా కుమార్తె,
అమ్మా జనని.
ఈ వేళగానే వేళలో ఈ జన్మగాని జన్మలో నీకెందుకమ్మా ఈ- ఈ పని బాటలు?
అవునమ్మా. ఆహా, అలాగే తెలుపుతున్న ఆలకించమ జనని. గోవింద. అమ్మా జనని, అలాగే నీ ముందు వచ్చిన కావున నీ ముందు ఒక ఆట పాటలాడని.
ఒక ఆట పాటలు ఆడవమ్మా నా ముందు.
అలాగేనమ్మా. ఓహో, వాన కాదు వాన కాదు వరద రాజా, చొలవ నాకు రియాలి వరద రాజా, ఓహో వరద రాజా. కొనలోన కోనలోన తిరిగే వేళ అనదండా నీకు నేనై ఉండాలంటూ, కొనలోన కోనలోన తిరిగే వేళ అనదండా నీకు నేనై ఉండాలంటూ,
కోకిలమ్మ పాట పాడ, నెమిలి పెట్టలాటలాడ, సందడింటి
నా గుండె జల్లు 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 మనగా వాన కాదు వాన కాదు
వరదారాజా.
మనము నేనే బాలరాని ఎవరో అంటూ, నాకు నేనే బాలరాజు చూడరాదా. మనము నేనే బాలరాని ఎవరో అంటూ, నాకు నేనే బాలరాజు చూడరాదా. వాడు గన్యములకు తోచిన వాడు వాని చూసి నా గుండె జల్లు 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 మనగా వాన కాదు వాన కాదు వరద రాజా.
కొండపైన నల్ల మొప్పి పందిరి కాదా, కొనలో నా మెరుపోతీగై తోరణ కాదా. కొండపైన నల్ల మొప్పి పందిరి కాదా, కొనలో నా మెరుపోతీగై తోరణ కాదా. పట్టు వాడు కన్యమనసు దోచిన వాడు వాణ్ణి చూసి నా గుండె జల్లు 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 మనగా వాన కాదు వాన కాదు వరద. అమ్మా జనని,
అమ్మా కుమార్తె.
అలాగే మనసుని సంతోషపరచానమ్మా.
అవును కదా చెల్లి.
అమ్మా
అమ్మా కుమార్తె.
అలాగే నీ ముందుకు వచ్చిన కావున అలాగే నా పలుకులను ఆలకించండి అమ్మా జనని.
అవునమ్మా. అలాగే తెలుపమ్మా కుమార్తె.
గోవింద అమ్మైన వేనను గన్నదనని నన్ను గన్నదనను నన్ను గన్న మాత గారు నాది మాటలు ఆలకించమ్మా నన్ను గన్నదనను నన్ను గన్న మాత ఆలకిస్తున్నావా జనని? గోవింద పాలిగొండలో పని బాటలు నేనే దైవలని తల్లి. అమ్మా నాకు తగిన పని బాటలు నాకు వదలపమ్మా నీవు. గోవింద నాకు తగిన పని బాటలు నాకు వదలపమ్మా నన్ను కన్నా జనని. గోవింద నాకు తగిన చిన్న చిన్న పనులు నాకు వదలపమ్మా నన్ను కన్నా జనని.
నాకు తగిన పని బాటలే నాకు తెలుపమ్మా.
ఆలకిస్తున్నావమ్మా?
ననకన్నా జనని.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. అమ్మా జనని, పాలిగొండలో నాకు తగిన పని బాటలైనా నాకు తెలిపినా అలాగే పని బాటలైనా చేసే జనని.
అమ్మా కుమార్ అమ్మా కుమార్తె అమ్మా కుమార్తె, ఇన్ని నోములు నోమి ఇన్ని పూజలు చేసి నిన్ను కన్నది పని బాటలు చేయించడానికి ఆ తల్లి
అమ్మా ఏమిటమ్మా?
నాదు మాటలు ఆలకించవా తల్లి?
అలాగేనమ్మా.
ఆహా ఆహా ఆరు మందిని అన్నగారు నీకే ఉన్నారు.
దేవదేవా
గన్నా
గోవింద, ఆరు మంది ఓ అన్నగారమ్మ నీకే ఉన్నారే, నా చిన్న కూతురా.
ఆరు మందిని వదిన గారే నీకే ఉన్నారు.
దేవదేవా
నా చిన్ని కూతురా
ఆరు మంది ఓ వదినగారమ్మ నీకే ఉన్నారే, ఆ నాయాడ బిడ్డ
చిన్నాడు మున్నూరు మంది చండి కాబోలే మనకే ఉన్నారు.
నారాయణ.
చిన్నాడా బిడ్డ
మున్నూర మంది చేతిగా పోలో మనకే ఉన్నారే, నాయాడ బిడ్డ.
ఏడంతస్తులు హద్దాలు మేడానికే ఉన్నారు. నా చిన్ని కూతురా
ఏడాంతస్తుల అద్దాల మీద నీకే గట్టామే, నాయాడ బిడ్డ.
ఏడంతస్తులు హద్దాల మేడనల్లాలో కావమ్మా
గోవిందా
నా చిన్ని కూతురా.
వేడంతస్తుల అద్దాల మేడలు బంగారు ఉయ్యాల నాకు గట్టినారు.
అమ్మా కుమార్తె
అమ్మా జనని,
అమ్మా కుమార్తె, ఏడంత ఏడు మంది వదిన గారు ఉండారు, ఏడు మంది అన్నగారు ఉండారు కదా.
అమ్మా జనని. అవునమ్మా. ఆహా అవును జనని.
ఏడంతస్తులు అద్దాల మేడ, అద్దాల మేడలో లాలుగు అమ్మ. ఈ కిందకు తల్లి ఈ పని బాటలు.
జనని అలాగే ఆలకిస్తున్నావమ్మా. గోవింద ఆరు మంది మా అన్నగారమ్మ నాకే ఉన్నారే, నన్ను గల్లా జనని. గోవింద ఆరు మంది మా వదినలు ఉండినా ఏమి ఫలమో జనాను, ఏమి ఫలమో జనని. అమ్మా ఏడంత అద్దల మేడలు మనకే ఉన్నాయి ననుగన్నాదలని దేవదేవా. ఏడంతస్తుల అద్దల మేడలో బంగారు ఉయ్యాల నీవు గలేనమ్మా.
అవునమ్మా కుమార్తె.
అమ్మా జనని, ఆరు మంది మా అన్నగారు, ఆరు మంది మా వదిన గారు ఉండినా ఏడంతస్తుల అద్దాల మేడ, అద్దాల మేడలో బంగారు ఉయ్యాల ఉన్నా ఎంత మాత్రం ఏమి ఫలమో జనని.
అవునమ్మా. అవును కదా. అవునమ్మా.
ఈనాడు పుట్టింట్లో సుఖమున్నా రేపు అత్తవారింట్లో ఉండకపోవచ్చు జనని. అందుకని నాకు తగిన పని బాటలు నాకు తెలిపినా అలాగే పని బాటలను చేసేది జనని.
అవునమ్మా కుమార్తె, ఏడు మంది మీ అన్నగారి వద్దకు వెళ్ళి నీకు తగిన చిన్న చిన్న పని బాటలు చెప్పించుకొని చేయిపోమ్మా.
మహాభాగ్యం అమ్మా జనని. గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ్య. మన తల్లి వద్దరా తెలవల తీస బాలా చిన్నమ్మరా. గోవింద నారాయణ అంటూ తన బయలుదేరా. గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ్య. గోవింద దండమన్నా పది వేలు దండమే మయల్లారా మహాని బాబా అన్నయ్య.
అలాగేనమ్మా.
అన్న నీకు చాలా పది వేలు దండమే మయల్లారా మహాని బాబా.
నీకు జానపదే వేరదన్యమే మాయన్నాలరా, ఓ మాయన్నాలరా.
అమ్మా, నేను వేల చల్లగా వదిలమ్మా.
మహాభాగ్యం అన్నయ్య.
ఆ యొక్క పన్నెండు ఎకరాల పడతల్లో ఊయలలో ఊకకుండా ఇలా ఎందుకు వచ్చినావు తల్లి నీవు?
అలాగే ఆలకించండి అన్నయ్య.
అలాగేనమ్మా.
గోవిందా, పాలిగొండలో పని బాటలో నేనే దైవలని అన్నా.
పాలుగుండాలు పని మాటలు నేనే చేయవలను అన్నా.
గోవిందా, నాకు తగిన పని బాటలు నాకు వదలపన్నా మీరు.
నాకు తగిన పని మాటలు నాతో తెలుపన్నా నీవు.
గోవిందా, నాకు తగిన పని బాటలు నాకు వదలపన్నా
ఆహా,
మాయన్నలారా.
నాకు తగిన పని మాటలు నాతో తెలుపన్నా.
అన్నా నాకు తగిన చిన్న చిన్న పనులు నాకు వదలపన్నా
అలాగేనమ్మా.
మాయన్నలారా.
నాకు తగిన పని మాటలు నాతో తెలుపన్నా. ఓ మాయనాలరా.
అన్నయ్య, పాలిగొండలో చిన్న చిన్న పనులు నేను చేయాలని నా మనసులో కోరిక తలిగా చలిచాను అన్నయ్య.
అమ్మా చెల్లె, అవును. ఏమిటి తల్లి, ఈనాడు పుట్టినలు సుఖమైన గాని నేడు అత్తగారి వల్ల గాని నాకు సుఖము తగిననేసి నీకు తగిన పని మాటలు అలాగే తెలుపుకుంటున్నావా?
అన్నయ్య, ఆహా, నేటి దినమున ఇట్లా నేను పడుకుంటే ఎవరన్నయ్య నన్ను చూసేవాళ్ళు?
అయ్యోయ్యో నైనా, ఏమ్మా నీకు ఇంత కర్మ?
అన్నయ్య.
అలాగే తెలుపుతా, అలాగే చెప్పమ్మా.
అలాగే అన్నయ్య.
ఆహా, చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్దు చెల్లే చెల్లెమ్మ, నాది మాటలు ఆలకించావే చెల్లెమ్మ.
చెల్లమ్మ చెల్లమ్మ నా ముద్దు తల్లి చెల్లమ్మ, నాది మాటలు ఆలకించమ్మ చెల్లమ్మ.
తండ్రిపైన నాగిరెడ్డి చెల్లెమ్మ, ఉత్తర దేశమ్మ బయలుదేరనే చెల్లెమ్మ.
అవునన్నయ్య,
ఉత్తర దేశమ్మ బయలుదేరే చెల్లెమ్మ, మొక్క జొన్న చేన వేసనే చెల్లెమ్మ.
అవునన్నయ్య.
జొన్న సేనికి కావిలి పోవా చెల్లమ్మ, నాది మాటలు ఆలకించవే చెల్లమ్మ. అమ్మ చెల్లెల, ఆనాడు మన యొక్క తండ్రి చిన్నారెడ్డి గారు ఆ యొక్క ఉత్తర దేశం బయలుదేరి మొక్కజొన్న చేన వేసినాడు.
అన్నయ్య. అవునన్నయ్య. ఆహా ఆహా,
ఆ యొక్క జొన్నచేనికి నీ యొక్క తల్లి వద్దకు వెళ్ళి వెండి గుండ్లు బంగారు విడసలు తీసుకెళ్లి ఆ యొక్క జొన్నచేనికి కావలి వెళ్ళమ్మా.
మహాభాగ్యం అన్నయ్య.
అలాగే జాగ్రత్తగా వేస్తావమ్మా.
అలాగే అన్నయ్య.
అలాగే.